హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో మీకు చక్కటి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. తెల్ల జుట్టు నల్లబడడం కోసమని, అట్లాగే హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి మంచి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు చెప్పేది మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా బాగా అర్థమవుతాయి. హెయిర్కి వేసుకున్న తర్వాత మీరు మంచి రిజల్ట్ అనేది చూస్తారు. మంచిగా అయితే మీరు సాటిస్ఫాక్షన్ అయ్యే హెయిర్ రెమెడీని మీకు నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుందండి. జుట్టు రాలకుండా ఉంటుంది, అట్లాగే తెల్ల జుట్టు నల్లబడుతుంది. మీకు జుట్టు కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇక్కడ నేను ఉసిరికాయ అయితే తీసుకున్నాను. ఒక అర డజన్ వరకు ఉసిరికాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసేసుకుని ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. ఉసిరికాయ వల్ల జుట్టు నల్లబడుతుందనమాట. చాలా బాగుంటుందండి. కండిషనర్గా కూడా ఉంటుంది హెయిర్ అనేది. నెక్స్ట్ ఇక్కడ నేను బంగాళదుంప పైన ఉన్న పొట్టును కూడా తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి ఒక బంగాళదుంప అంటే ఒక గుప్పిడి వరకు తీసుకోండి. దీనివల్ల కూడా మనకి జుట్టు అనేది నల్లబడుతుంది. ఇందులో సి విటమిన్ కూడా ఉంది, అందుకు జుట్టు ఊడకుండా కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నల్లబడుతుంది అనమాట. చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోండి. ఈ విధంగా అయితే ఉండాలి. చక్కగా ఇది ఒక క్లాత్లో వేసేసుకుని కంప్లీట్గా ఫిల్టర్ చేసేసుకోండి. స్టెయినర్లో కన్నా క్లాత్లో అంటే మనకి ఎలాంటి పిప్పి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా అనేది మనకి జ్యూస్ రెడీ అయిపోతుంది అనమాట. హెయిర్కి మనం ఈ లిక్విడ్ డైరెక్ట్గా అప్లై చేసుకున్న హెయిర్ కూడా చాలా బాగుంటుందండి, ఊడకుండా ఉంటుంది. నల్ల జుట్టు ఉన్నవారు ఈ లిక్విడ్ తలకి అప్లై చేసుకున్నట్లయితే జుట్టు ఊడదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్లో తెల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇందులో ఈ లిక్విడ్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను లాస్ట్ అండ్ స్క్రీన్స్లో ఇస్తాను అది ఎలా తయారు చేసుకోవాలో. ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే అవసరం లేదనమాట. వేరొక బౌల్ తీసుకుని ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇండిగో పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే కలిపిన తర్వాత అది రెండు టేబుల్ స్పూన్ క్వాంటిటీ పెరుగుతుందండి. దాన్ని బట్టి పౌడర్ని అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే హెయిర్కి తగ్గట్టుగా కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ లిక్విడ్ లైట్గా గోరువెచ్చగా తయారు చేసుకుని ఇందులో కలుపుకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల hair remedies ఉన్నాయి. హెయిర్ ఆయిల్, అట్లాగే hairtonic, హెయిర్ ఊడకుండా, అలాగే తెల్ల జుట్టు నల్లబడడానికి చాలా రకాల ప్యాక్స్ అయితే నేను తయారు చేశానండి. ఛానల్లో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, మీకు నేను ప్యాక్ పెట్టక ముందు హెయిర్ని అనేది చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఉంది. ఇది కంప్లీట్గా మనము ప్యాక్ వేసుకున్నా వేసుకోవచ్చండి, లేదంటే కుదులకే అప్లై చేసేసుకోవచ్చు, సరిపోతుందనమాట. జుట్టు అంత అవసరం లేదు అనుకుంటే తక్కువ కలుపుకుని మనం కుదులకి అప్లై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ ప్యాక్ వేసుకుని రెండు గంటల పాటు ఉండాలి. రెండు గంటలు ఉంటేనే ఇది బ్లాక్ అనేది ఫామ్ అవుతుందండి. లేదంటే అసలు మనకి ఎలాంటి రిజల్ట్ ఉండదన్నమాట.
చాలా ఓపికగా అయితే తయారు చేసుకోవాలి. చాలా ఓపికగా రెండు గంటలు ఉంటేనే మనకి బ్లాక్ అనేది వస్తుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కెమికల్ కన్నా మనం ఇట్లా తయారు చేసుకుని వేసుకుంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. హెయిర్ కూడా బాగుంటుంది. అలాగే జుట్టు ఊడకుండా ఉంటుందండి, సిల్కీగా కూడా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నట్లయితే తయారు చేసుకుని రెండు గంటలు కంప్లీట్గా అయితే ఉంచుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీకు నేను ఒక లిక్విడ్ని అయితే చూపిస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశానండి, ఉంది ఆల్రెడీ. నేను చిన్న వీడియో క్లిప్పు దీనికి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను షాంపూ తయారు చేసుకుంటున్నానండి. ఈ లిక్విడ్ ఇలా తయారు చేసుకుని చల్లారిన తర్వాత మామూలుగా జుట్టు రాలుతున్న వాళ్ళకి తలకి అప్లై చేసుకోవచ్చు. కుదుళ్ళకి బాగా అప్లై చేసుకున్నట్లయితే తలనొప్పి అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి చక్కగా జుట్టు అనేది ఊడకుండా ఉంటుందండి. మెయిన్ హెయిర్ ఫాల్ సమస్య అనేది అస్సలు ఉండదు. మీకు వేసే ఇంగ్రీడియంట్స్ మీకు బాగా అర్థమవుతాయి. నేను ఈ జ్యూస్ అయితే ఉసిరికాయ రసాన్ని యాడ్ చేస్తున్నానండి. ఉసిరికాయ రసం ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఛానల్లో ఉంది. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ ఇలాగా అలోవెరాను కూడా తీసుకోండి. సైడ్ ఉన్న ముళ్ళులన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లిక్విడ్లో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. జుట్టుకి మనం ఎప్పుడు ఏది చేసినా కొంచెం ఓపికగా చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఎప్పుడైనా హడావిడిగా చేసేసి హడావుడిగా ప్రయత్నిస్తే జుట్టు విషయంలో అస్సలు పని అవ్వదు. చూసేది కూడా కంప్లీట్గా ఏం చేస్తున్నారనేది కంప్లీట్గా చూస్తేనే మీకు కూడా బాగా అర్థమవుతుంది. నేను ఏ hair pack చేసినా, హెయిర్ ఆయిల్ చేసినా, హెయిర్కి టానిక్ చేసినా, ఏది చేసినా మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు నేను పోస్ట్ అనేది పెడతానండి. ఎలాంటి రిజల్ట్ లేకుండా అయితే నేను పోస్ట్ చేయను. అన్నీ నేను అబ్జర్వ్ చేసి ఇది ఎట్లా పనిచేస్తుంది, జుట్టు ఊడుతుందా లేదా, నల్లబడుతుందా లేదా, ఎంతవరకు ఇది వర్క్ అవుతుంది అని నేను బాగా మెన్షన్ చేసిన తర్వాతనే మీకు ఛానల్లో వీడియో అనేది పోస్ట్ పెడతానన్నమాట. మీరు ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని తలకి అప్లై చేసుకోవచ్చండి. పిల్లలు లాంటి వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు లాంటి వాళ్ళు కూడా ఇట్లా తయారు చేసి ప్యాక్ వేయచ్చు, లిక్విడ్ కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది వాళ్ళకి ఉండదు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. తెల్ల జుట్టుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా తయారు చేసుకుని తలకి అనేది లిక్విడ్ చల్లారిన తర్వాత అప్లై చేసుకున్నట్లయితే జుట్టు అనేది ఊడకుండా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి లిక్విడ్ ఇప్పుడు తయారు చేసింది దేనికంటే నేనైతే షాంపూ కింద అయితే తయారు చేసుకుంటున్నానండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత షీకాయిలో మనం ఈ లిక్విడ్ని యాడ్ చేసుకుని హెడ్ బాత్ చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్యాక్ పెట్టుకుని రెండు గంటలు ఉండాలి. ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుని నెక్స్ట్ డే మీరు షాంపూ చేసుకోవాల్సి వస్తుందండి. ఆ రోజైతే షాంపూ పెట్టుకోకూడదు. నెక్స్ట్ డే షాంపూ పెట్టుకున్నప్పుడు మీరు షీకాయలో కన్నా ఇది వేసుకుని హెడ్ బాత్ చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. జుట్టు మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి నల్లగా నిగనిగలాడుతూ ఉంటుందండి. ఈ ప్యాక్కి కంప్లీట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఈ ప్యాక్ నేను ఫోర్ టైమ్స్ వేసానండి. ఫోర్ టైమ్స్ వేసిన తర్వాత వచ్చిన రిజల్ట్నే మీకు నేను చూపిస్తున్నాను. ఫస్ట్ సెకండ్ ట్రిప్కి అక్కడక్కడ కొంచెం వైట్ హెయిర్ అనేది కనిపిస్తుంది. మూడోసారికి మంచిగా అయితే ఉంది. నాలుగోసారికి కంప్లీట్ బ్లాక్ అనేది వచ్చిందనమాట. అంటే పదిహేను రోజులకు ఒక్కసారి, నెలకి రెండు సార్లు చొప్పున నాలుగో సిట్టింగ్కి మీకు నేను హెయిర్ అనేది చూపిస్తున్నాను. ఇలా పెట్టంగానే అలా వచ్చేసిందని నేను చెప్పను, లైట్గా అయితే కనిపిస్తుందండి. అంటే కంప్లీట్ బ్లాక్ రాదు, కాకపోతే బాగానే ఉంటుంది. మీకు నాలుగో ట్రిప్కి అయితే మంచిగా అయితే మంచి కలర్ అనేది వస్తుంది అనమాట, బ్లాక్ కలరు. ఫస్ట్ ట్రిప్కి లైట్గా మీకు అక్కడక్కడ ఉంటాయి, రెండో ట్రిప్ కూడా అంతేనండి. మూడో ట్రిప్కి నార్మల్ అవుతాయి, నాలుగో ట్రిప్కి కంప్లీట్ బ్లాక్ అనేది వస్తుందన్నమాట. మీరు ఓపిక్గా ప్యాక్ తయారు చేసుకుని మీరు వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. మనం ఎలాంటి కెమికల్ వాడకుండా మనం ఈ విధంగా తయారు చేసుకుని వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, హెయిర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఓపిక్గా అయితే నేను నాలుగు సార్లు ఈ ప్యాక్ తయారు చేసి నేను ఇలా తలకి అప్లై చేశాను, మంచి రిజల్ట్ వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for.